హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Jyothi's vantashala. ఇవాల్టి వీడియో వచ్చేసి తీయ తీయగా ఉండే గులాబ్ జామ్ రెసిపీ చేస్తున్నాను. గులాబ్ జామ్ బాల్స్కి క్రాక్స్ రాకుండా పర్ఫెక్ట్ మెథడ్లో ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ గులాబ్ జామ్ రెసిపీ చేసేటప్పుడు కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ని ఫాలో అయ్యి చేస్తే మంచి కలర్లో ఎలాంటి క్రాక్స్ రాకుండా మంచిగా వస్తాయి. గులాబ్ జామ్ రెసిపీ చేయడానికి నేను ఇక్కడ గులాబ్ జామ్ ప్యాకెట్ని తీసుకున్నాను. ఈ ప్యాకెట్ ఎలాంటి బ్రాండ్ అయినా పర్లేదండి, గులాబ్ జామ్లను ఈజీగా చేసేయచ్చు. గులాబ్ జామ్లను ప్రిపేర్ చేయడానికి ముందుగా నేనైతే ఇక్కడ పాకాన్ని తయారు చేస్తున్నాను. ఈ పాకాన్ని ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక వెడల్పాటి బౌల్ పెట్టుకొని ఒక ఫుల్ కప్పు షుగర్ని వేస్తున్నాను. 1 కప్పు షుగర్కి నేను ఇక్కడ 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేశాను. మా ఇంట్లో షుగర్ తక్కువగా తింటారు కాబట్టి నేను 1 కప్పు షుగర్ వేసుకున్నాను. షుగర్ ఎక్కువగా తినే వాళ్ళైతే 2 కప్స్ షుగర్కి 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. షుగర్లోకి వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత స్పూన్తో కలుపుకుంటూ దీన్ని 2 పొంగులు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఈ పాకం అనేది మరీ తీగ పాకం రానవసరం లేదు. ఇలా షుగర్ సిరప్ని మరిగించుకుంటే సరిపోతుంది. ఇక స్టవ్ ఆపేసి దీనిపైన ఒక మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక నెక్స్ట్ ప్రాసెస్ చేసేద్దాం. ఒక వెడల్పాటి మిక్సింగ్ బౌల్ తీసుకొని నేను తీసుకున్న ప్యాకెట్ని మొత్తం ఈ మిక్సింగ్ బౌల్లోకి వేసేస్తున్నాను. ఈ విధంగా గులాబ్ జామ్ పిండినంతా ఈ బౌల్లోకి వేసుకున్న తర్వాత ఈ పిండిలోనికి కొన్ని వాటర్, కొన్ని పాలను వేసుకుంటూ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఫస్ట్ అయితే ఈ పిండిలోకి ఒక 70% వాటర్ని వేసుకొని కలుపుకున్న తర్వాత పాలను పైన పైన చిలకరిస్తూ పిండి మొత్తాన్ని కలుపుకున్నాను. మనం ఎప్పుడూ చేసే చపాతీ పిండిలాగా హార్డ్గా కలుపుకోకుండా ఇలా కొద్దిగా సుతారంగా ఈ పిండిని కలుపుకోవాలి. చపాతీ పిండి కన్నా కొంచెం మెత్తగానే కలుపుకోవాలి. ఈ గులాబ్ జామ్ పిండిని ఇలా కొద్దిగా మెత్తగా కలుపుకోవడం వలన పిండి ఆరిపోకుండా గులాబ్ జామ్ బాల్స్ ప్రిపేర్ చేసేటప్పుడు క్రాక్స్ రాకుండా పర్ఫెక్ట్ రౌండ్ షేప్లో వస్తాయి. చూస్తున్నారు కదండి, వాటర్ని వేసి ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ కొన్ని కొన్ని పాలను జీలకరించుకుంటూ ఈ పిండిని మొత్తాన్ని మంచిగా కలుపుతున్నాను. ఈ విధంగా పిండినంతా కలుపుకున్న తర్వాత ఒక తడి క్లాత్ తీసుకొని ఈ పిండి పైన వేసుకొని 5 to 6 minutes పాటు అలా వదిలేయండి. నెక్స్ట్ 6 మినిట్స్ తర్వాత ఈ పిండి పై నుండి క్లాత్ తీసేసి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని పిండి పై నుంచి అప్లై చేసిన తర్వాత ఇప్పుడు చేతికి పిండి అంటుకోకుండా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని కలిపి పెట్టుకున్న ఈ పిండి ముద్దలోంచి కొంచెం కొంచెం పిండిని తీసుకుని గులాబ్ జామ్స్ని రౌండ్గా ప్రిపేర్ చేసుకోవాలి.
ఈ విధంగా గులాబ్ జామ్ బాల్స్ని ప్రిపేర్ చేసేటప్పుడు పిండిని అరచేతి మధ్యలో ప్రెస్ చేస్తూ బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా పిండిని చేతి మధ్యలో ప్రెస్ చేస్తూ బాల్స్ని ప్రిపేర్ చేయడం వలన ఈ గులాబ్ జామ్ బాల్స్ డీప్ ఫ్రై చేసేటప్పుడు క్రాక్స్ రాకుండా మంచిగా రౌండ్గా వస్తాయి. చూసారు కదండి, ఇలా చూపించిన విధంగా గులాబ్ జామ్ పిండినంతా ఇలా బాల్స్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. గులాబ్ జామ్ బాల్స్ని ప్రిపేర్ చేసేటప్పుడు మొత్తం అంతా పిండి బాల్స్ లాగా ప్రిపేర్ చేసేలోపు టైం పడుతుంది కాబట్టి గులాబ్ జామ్ పిండి ఆరిపోకుండా ఈ పిండి పై నుండి క్లాత్ని కవర్ చేస్తూ గులాబ్ జామ్ బాల్స్ అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఒక గులాబ్ జామ్ ప్యాకెట్కి 40 వరకు బాల్స్ ప్రిపేర్ అయ్యాయి. ఇప్పుడు ఈ గులాబ్ జామ్ బాల్స్ని డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకున్నాను. ఈ కడాయిలోనికి నెయ్యిని కానీ లేదంటే ఆయిల్ని కానీ వేసుకొని వేడి చేసుకోవాలి. ఈ గులాబ్ జామ్ బాల్స్ని డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఆయిల్ని ఎక్కువగా కాలనివ్వకుండా వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ గులాబ్ జామ్ బాల్స్ని డీప్ ఫ్రై చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా పక్కనే ఉంటూ చూసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. పొరపాటున ఫ్లేమ్ని కాస్త పెద్దగా పెట్టుకున్న గులాబ్ బాల్స్ పైన కలర్ మారి నల్లగా అయ్యి మాడినట్టు అయిపోతాయి, కానీ లోపల ఉడకవు. అందుకని అన్ని గులాబ్ జామ్ బాల్స్ని ఒకే కలర్లో ఈవెన్గా ఫ్రై చేసి తీసుకోవాలి. ఇక్కడ మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న షుగర్ సిరప్లోకి 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకొని షుగర్ సిరప్ని ఒకసారి స్పూన్తో కలుపుకుంటున్నాను. ఇక ఈ షుగర్ సిరప్లోకి మనం డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న గులాబ్ జామ్ బాల్స్ అన్నింటినీ ఒక్కొక్కటిగా అన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా గులాబ్ జామ్ బాల్స్ అన్నింటినీ షుగర్ సిరప్లోకి వేసుకున్నాక గులాబ్ జామ్ బాల్స్ నలగకుండా మెల్లిగా స్పూన్తో లోపలికి అనుకోవాలి. షుగర్ సిరప్లోకి గులాబ్ జామ్ బాల్స్ వేసుకున్నాక 10 to 15 minutes పాటు అలా వదిలేయాలి. ఆఫ్టర్ 15 మినిట్స్ తర్వాత గులాబ్ జామ్ బాల్స్లోకి షుగర్ సిరప్ అబ్జర్వ్ అయ్యి ఈ విధంగా పర్ఫెక్ట్ గులాబ్ జామున్స్ రెడీ అవుతాయి. చూసారు కదండి, గులాబ్ జామ్ బాల్స్కి ఎక్కడా క్రాక్స్ రాకుండా మంచి కలర్లో వచ్చాయి కదండి. కొన్ని టిప్స్ని ఫాలో అయ్యి గులాబ్ జామ్స్ని ఇలా చేసినట్టయితే మంచిగా వస్తాయి. చాలా సింపుల్గా ఈజీగా మన కిచెన్లోనే పర్ఫెక్ట్గా ఇలా నేను చూపించిన విధంగా గులాబ్ జామ్ రెసిపీని చేసి మీ పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీకు గనక ఈ గులాబ్ జామ్ రెసిపీ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.